ఒక స్కూల్లో 750 మంది విద్యార్థులకు, గురుకులాల్లో పేద విద్యార్థులకు, వాళ్ళకు పేద విద్యార్థులు కనీసం వాళ్ళు వెళ్ళి అంటే వాళ్ళకి తెలియనటువంటి విద్యార్థులను ఎవరైనా మన కమిషన్కి వస్తే వాళ్ళ పిల్లలను తీసుకుపోయి రెసిడెన్షియల్ స్కూల్లో గురుకులాలలో వాళ్ళకి అడ్మిషన్ ఇప్పించి అక్కడ గురుకుల సెక్రటరీ కానివ్వండి, ఎస్సీ హాస్టల్స్ కానివ్వండి, వెల్ఫేర్ హాస్టల్లో ఇలా 750 మంది విద్యార్థులకు మేము సీట్లు ఇప్పించడం జరిగింది.
ఓకే. ఓకే.
అంటే 95% కేసులను డిస్పోజల్ చేసినాం.
ఓకే.
ఇట్లా 33 జిల్లాల్లో డిస్టిక్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మీటింగ్లు పెట్టినాం. అక్కడ ఎస్పీ, కలెక్టరు, స్థానిక ఎమ్మెల్యే లేకుంటే మంత్రి వీళ్ళందరితో ఒక సమీక్ష చేసి ఈ వర్గాలకు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి ఎవరు పట్టించుకోకపోయినా కమిషన్ దగ్గరికి వెళితే మాకు ఒక భరోసా, పోలీస్ స్టేషన్కి ఒక ఫోన్ చేస్తారు, రెవెన్యూలో మా భూమి పంచాయతీ ఉంది అంటే కమిషన్కి పోతే మేము వీళ్ళు మాకు భరోసా ఇస్తారన్నటువంటి ఒక భరోసాని ఇవ్వగలిగింది కమిషన్.
ఓకే.
సో రోజు దాదాపుగా ఒక 300-400 మంది కమిషన్కి విజిట్ చేసేటోళ్ళు.